ప్రేమ ఎలా ఉంటుందంటే, అక్కలు వీళ్ళ అక్కలు ఫోన్ చేసి ఒక పెద్ద కేక్ తెచ్చేయండి, మా తమ్ముడు తెలకుండా సత్సంగంలో పెట్టి ఫోన్ చేయాలి, మా తమ్ముడు పుట్టినరోజు చేయాలని చెప్పి పొద్దున్న నుంచి ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. కానీ పాపం వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, స్వామి మాల వేసుకున్న వారు మరి అలాంటి కార్యక్రమాల్లో, అంటే అలాంటి విలాసవంతమైన కార్యక్రమాల్లో పాల్గొనడానికి లేదు కనుక కేక్ కట్ చేయడం అది వద్దమ్మా అని చెప్పి అన్నాం. అయినా ఊరుకోకుండా అందరికీ చాక్లెట్లు అన్నా ఇవ్వండి అని చెప్పి అది ఫైవ్ స్టార్ చాక్లెట్లు తెప్పించారు. మరి అక్కల ఆశీస్సులు ఈ స్వామివారికి, ఎందుకంటే పెద్దవారు కాబట్టి ఉండాలని, ఈ స్వామి ఆశీస్సులు అక్కలకు కూడా ఉండాలని, అక్కలతో కూడా మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇలా కేకులు కట్ చేయడం, స్వామిమాల వేసుకుంటే సన్యాసంతో సమానం కనుక స్వామిమాల వేసుకున్నా శివమాల వేసుకున్నా మనకి గడ్డం గీయించుకోము, మరి మంచి సెంట్లు పౌడర్లు రాసుకోము, కింద పడుకుంటాం, మరి విలాసవంతమైనటువంటి ఆహార పదార్థాలు తినం, అలాగే కేకులు అవి పుట్టినరోజులు కూడా జరుపుకోకూడదు. కానీ అమ్మవారి సన్నిధిలో ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ఈ రోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి శ్రీనివాస రెడ్డి భవాని గారు ఆ గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మన స్వామికి పుట్టినరోజు కదండి, అమ్మవారి తరపు గిఫ్ట్ ఇద్దాం. ముందు సుధకనే అలా అక్కడికి పంపాలి. జై భవాని, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ. స్వామి స్వామి ఓం నమః శివాయ. ఇలా ఓపెన్ చేసి ఇచ్చేయండి. ఓం నమః శివాయ. శివస్వామి ఉంది, చెప్పండి ఉంటాం అందరూ. శివుడికి శివుడిని వేస్తున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అన్నమ్మ కార్తీక మాసం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పెట్టించుకోండి. ఓం నమః
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల
అరుణాచల శివ అరుణాచల.
ఈశ్వరుడిని ఎలా చూపించాము అందరికీ కూడా. ఈశ్వరుడు భోళాశంకరుడు, మృత్యుంజయుడు. అటువంటి స్వామి పై పెట్టు పక్కన పెట్టి పెట్టు నువ్వు పెట్టుకెళ్ళి అంటే పెట్టి శ్రీ ఆదిపరాశక్తికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈశ్వరుడట అభిషేక ప్రియుడు కదా, చిన్న ఉద్ధరణితో నీళ్లు వేస్తే చాలా అతను పులకరించిపోతాడట ఆ స్వామి. అటువంటి స్వామికి మృత్యుంజయ స్వామి తండ్రి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. హర హర మహాదేవ
శంభో శంకర.
ఓం నిధనపతయై నమః. ఓం నిధనపతాంతికాయై నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగ.
నమః. మనందరం కూడా ఇలాగ పూజ చేస్తూ ఉంటే ఆ స్వామి ఎంతో పులకరించిపోతూ ఉంటాడట. ఆ స్వామిని అందరూ కూడా అనుగ్రహించాలని మనందరం కోరుకుంటూ హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర. చూడండి.
నించో దిగు. ఆదిపరాశక్తికి జయ శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
అక్కడ ఏడుగురు ఉన్నారు సప్త మహర్షులు. ఏడుగురు.